తెలంగాణ వ్యక్తికి తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చింది. అది ఎక్కడో తెలుసా? ఇప్పుడు ప్రస్తుతం మూడో లిస్టులో 11 అసెంబ్లీ 13 ఎంపీ స్థానాలు అభ్యర్థులను ప్రకటించిన నేపథ్యంలో ఎస్సీలకు రిజర్వ్ చేసిన బాపట్ల ఎంపీ సీట్ని తెలంగాణకు చెందిన బీజేపీ నేతకు కేటాయించడం హాట్ టాపిక్గా మారింది. బాపట్ల ఎంపీ సీట్ని విశ్రాంత ఐపీఎస్ అధికారి తెన్నేటి కృష్ణప్రసాద్కు Chandrababu సీట్ కేటాయించారు. ఈ నిర్ణయంతో ఒకసారి టీడీపీ శ్రేణులు కూడా ఆశ్చర్యానికి గురయ్యారంటే కారణం ఏంటంటే కృష్ణప్రసాద్ తెలంగాణ కేడర్ ఐపీఎస్ అధికారి, అంతేకాకుండా ఆయన పుట్టి పెరిగింది కూడా తెలంగాణలోనే. బాపట్ల స్థానానికి అభ్యర్థి దొరక్కపోవడంతో చాలా రోజుల పాటు అన్వేషించిన తర్వాత ఈయన ఎంపిక చేశారు అనేది. అయితే కృష్ణప్రసాద్ అనంతపురం జిల్లాకు చెందిన మాజీ మంత్రి, అలాగే సీనియర్ నేత శమంతకమణి అల్లుడు అని తెలుస్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆయన తెలంగాణ కేడర్కి వెళ్ళిపోయారు. అక్కడ బీజేపీ హోదాలో ఆయన పదవీ విరమణ చేశారు. వాస్తవానికి బాపట్ల సీట్ను మాజీ ఐఆర్ఎస్ అధికారి దగ్గుమల్ల ప్రసాదరావుకి ఇవ్వాలని చూశారు. అయితే ఆయనకు చిత్తూరు సీట్ ఇచ్చి ఆఖరి నిమిషంలో కృష్ణప్రసాద్కు బాపట్ల సీట్ ఇచ్చారు. వాస్తవానికి వరంగల్ ఎంపీ సీట్ నుంచి బీజేపీ తరఫున పోటీ చేసిన కృష్ణప్రసాద్ అప్పట్లో ప్రయత్నించారు అనేది కూడా. అయితే అక్కడ ఆయనకు బీజేపీ సీట్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో Chandrababu అనూహ్యంగా సీట్ ఇవ్వడం ప్రాధాన్యత సంతరించుకుంది. అలాగే చిత్తూరు అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు మాజీ ఐఆర్ఎస్ అధికారి, 2019లో ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లో ప్రవేశించారు. ఆయన కూడా బాపట్ల సీటు ఆశించారు. కానీ చిత్తూరులో గట్టి అభ్యర్థి అవుతారు అని చెప్పి ఉద్దేశంతో Chandrababu నాయుడు గారు అక్కడ ఇచ్చారు ఛాన్స్.